Hi friends, welcome to our Mudwin tractor vlogs. ఈరోజు మనం కొత్తగా వచ్చినాయి కదా disc రోటోవేటర్. ఈ disc రోటోవేటర్ అయితే మా ఊర్లో మామ అయితే తెచ్చిండు. ఇతను తెచ్చి దీన్ని అయితే మనం ఫస్ట్ ట్రయల్ అయితే వేస్తున్నాం ఒక పొలంలో. ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేసి అయితే చూస్తున్నాం. చూడండి, 7 డిస్క్లు అయితే ఉన్నాయి దీనికి, 7 పెంకలు అయితే ఉన్నాయి. ఒకటే దగ్గరికి అయితే ఉన్నాయి, అంటే వన్ సైడే మళ్ళీ వేస్తుంది. దానికి టాప్ లింక్ సెట్ చేసుకుంటూ వెనకాల ఇది కూడా వెనకాల ఒక బిల్లా ఉంది కదా, అది కూడా అడ్జస్టబుల్ అంట దానికి. మనకైతే రోటోవేటర్ గురించి అయితే తెలుసు, కానీ దీని పర్ఫార్మెన్స్ అయితే మనకైతే తెలీదు. ఈ బండికి అయితే load gear and fourth gear వేసేసినాం. Load top వేసి అయితే కొడుతున్నాం. ఆర్పిఎం వచ్చేసి 12, 13 అయితే పెట్టిండు. ఇంకా ఎక్కువ పెట్టాలన్నా తక్కువ పెట్టాలన్నా అనేసి అయితే కామెంట్లో కామెంట్ చేయండి. ఇది రోటోవేటర్ కంటే ఇదే బెస్టా, రోటోవేటర్ బెస్టా అని కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసి అయితే రోటోవేటర్ అయితే మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి పెంకెల టైప్ ఉంది, కానీ ఇది వన్ సైడే ఉండడం వల్ల దీన్ని ఎటు మళ్ళేసినట్టు కొడుతుంది. చూస్తారు కదా, బాగానే తిరిగేస్తుంది మంచిగా. బండికి లోడ్ పడకుండా అయితే పెంకలు అయితే మనం లాక్కెళ్ళాలి. ఇదేమో disc కదా, ఇదే మంచిగా పీటీఓతో సహాయంతో అయితే తిప్పి బయటికి మన్ను అయితే వేస్తుంది. కాకపోతే దీనికి చిన్న రిపేర్ చిన్నది ఏంటంటే ఒకటే ఇవ్వకుండా వెనకాల కూడా ఇంకొక 5 పెంకలు ఇచ్చి ముంగల ఒక 5 పెంకలు వెనకాల 5 పెంకలు ఇస్తే మంచిగా ఉండదు అనేసి అయితే నా అభిప్రాయము. మీరు ఎలా అనుకుంటారో అయితే కామెంట్లో కామెంట్ చేయండి. ఇది కల్వకుర్తిలో తీసుకున్నాడంట. 1,35,000 మొత్తం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తోటి అయితే మా ఊరికి వచ్చింది. కల్వకుర్తి నుంచి మా ఊరికి 40 కిలోమీటర్లు అయితే ఉంటుంది. దీనికి మైలేజ్ వచ్చేసి 5 తాగుతుందంట బండి. అంటే 1000 రూపాయలు పోసుకొని వచ్చి 2 గంటలు కొట్టింది, అయిపోయిందంట డీజిల్. అంటే యావరేజ్ మనకు 5 తాగుతున్నట్టు లెక్క బండి. మన రోటోవేటర్కి అయితే నా బండి అయితే 3 తాగుతుంది, 843, 3 లేదా 4 అంతే. అంతకు మించి అయితే ఎక్కువ ఏం తాగదు అది. ఇది 575 ఇంజన్ కాబట్టి మరి ఇది తాగుతున్నట్టుంది. మైలేజ్ కొద్దిగా కష్టమే ఉన్నట్టుంది. మీ సైడ్ ఇది వాడతారా లేక రోటోవేటర్ వాడతారా? ఇది బెస్టా, పెంకల్ బెస్టా, రోటోవేటర్ బెస్టా అనేసి అయితే కామెంట్లో కామెంట్ చేయండి. దీన్ని ఎవరైనా కొనాలనుకుంటే ఒకటి సెకండ్ హ్యాండ్లో ఉంది, మీకు కావాలనుకుంటే రేపు వీడియో పెడతా. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు నెంబర్కి మిస్ కాల్ ఇవ్వండి, లేకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా సరే నేను చూసుకొని మీకే కాల్ చేస్తాను. నెంబర్ పెట్టండి మీది, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని అప్డేట్ల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో వీడియోలు అయితే తెస్తా. మన ఇందులో అయితే మన అగ్రికల్చర్కి సంబంధించిన, మన ట్రాక్టర్ గురించి సంబంధించిన వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. కాకపోతే మన ట్రాక్టర్ కిరాయికి వెళ్తుంది కానీ వీడియోస్ తీసేవాళ్ళు లేక నేను పెట్టట్లేదు. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. రోటోవేటర్ది మనది ఒకటి బేరింగ్ ఉండే, రిపేర్ అయిన ఉండే, ఆ రిపేర్ బేరింగ్ని కూడా ఈరోజు అయితే పోస్ట్ చేస్తా వీడియోలో. ఇది చూసారు కదా, మొత్తం మన పెంకల్ టైప్ ఇది, మొత్తం రైట్ కటింగ్ పెట్టుకొని దున్నుకోవాలి.
పైకి ఎక్కి తీస్తుంటే అయితే బాగానే అనిపించింది నాకు కూడా. కానీ కొద్దిగా నాకు ఏదంటే చూడండి, మీరైతే చూడండి, తీసుకోవాలనుకున్న వారైతే తీసుకోండి.
వాడు ఊళ్ళో లేదు కానీ నడుస్తుంది.
1,35,000 ఉందంట ఇదైతే.
అడ్డపొడి కొడితే మెత్తగా అవుతుంది, పెంకలు కొట్టినా కానీ ఎక్కువ అవుతుంది. చిన్నవాడు పోతాప్పుడు మా నర్సుల కాడ. ఎర్ర సాప అయితే నువ్వే కొడతావు.